నమస్తే, welcome to nine T V Telangana news. Telangana రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన చెన్నూరు మాజీ ఎమ్మెల్యే బాల్కా సుమన్ కు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ బన్సీలాల్ పేట్ డివిజన్ అధ్యక్షుడు ఐత చిరంజీవి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ఎస్సీ డిపార్ట్మెంట్ కన్వీనర్ ఈ చంద్రశేఖర్ సారథ్యంలో సనత్ నగర్ నియోజకవర్గం బన్సీలాల్ పేట్ ప్రధాన రహదారిపై ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాబు, డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ మహానీయుల విగ్రహం వద్ద బాల్కా సుమన్ దిష్టిబొమ్మ దహనం చేసి వ్యతిరేక నినాదాలు చేశారు. కేసీఆర్ చెప్పులు మోసిన వైఖరిని నీదిని ప్రజలే బుద్ధి చెప్పి ప్రభుత్వాన్ని పడగొట్టిన దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తానని మోసం చేసి దళిత జాతిని అవమానించిన వారికి వత్తాసు పలకడం మానుకోవాలని హెచ్చరించారు.
రాష్ట్ర ఎస్సీసెల్ జాయింట్ కన్వీనర్గా పనిచేస్తున్నాను కాంగ్రెస్ పార్టీలో. ఇవాళ నిన్న జరిగినటువంటి బాల్కా సుమన్ చేసినటువంటి వ్యాఖ్యలు రేవంత్ రెడ్డిపై అది సరి కాదు. అండ్ అసలు చెప్పులు చూపడానికి సరి పద్ధతి కాదు. నువ్వు కల్వ కల్వకుంట్ల కుటుంబానికి చెప్పురాసి పని చేసి ఈ విధంగా వచ్చినావు. నువ్వు మా రేవంత్ రెడ్డి నీకు చెప్పులు చూపేంత స్థాయి నీకు లేదు. ఇంకోసారి మా రేవంత్ రెడ్డి దగ్గరికి వస్తే నీకు చెప్పుల దండేసి పంపిస్తాం. ఎక్కడ కలిసినా, ఏ బస్తీలో కనిపించినా, ఏ నియోజకవర్గంలో మీరు కనిపించినా అని కూడా ఓయూలోకి వచ్చి మాట్లాడండి.
ఓయో,
మీరు ఏమైనా ఉంటే ఫస్ట్ మేము ఎస్సీ తరఫు నుంచి మేము ధర్నా చేస్తున్నాం ఇవాళ.
నేను అయితే చిరంజీవి, బన్సిలాల్పేట్ డివిజన్ ప్రెసిడెంట్. ఈరోజు బాల్క సుమన్ దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది గబ్బర్ కాంప్లెక్స్ దగ్గర. ఏదైతే అనుముల రేవంత్ రెడ్డి మన తెలంగాణ ముఖ్యమంత్రి ఇంత అభివృద్ధి చేస్తుంది, ఇంత పథకాలు తొందరగా అమలు చేస్తూ ఇది జీర్ణించుకోలేకపోతుంది బీఆర్ఎస్ పార్టీ. ఈ బాల్క సుమన్ అన్నట్టు చెప్పులు మోసేటు కల్వకుంట్ల ఆ మోసేది అదే అలవాటు అయ్యి ఆ మీడియా ముంగట ఆ చెప్పులు మోసే మాట్లాడు. నువ్వు బాల్క సుమన్ ఖబర్దార్, నువ్వు అనుముల రేవంత్ రెడ్డి అన్న విమర్శించేంత పెద్ద నాయకుని కాదు. నువ్వు ఒకసారి ఒయ్యుకిరా, నీకు చెప్పుల దండ ఎన్నికలు అడిగారు స్టూడెంట్స్. నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు, ఏం చేస్తున్నావు, నువ్వు కల్వకుంట్ల ఫ్యామిలీకి వచ్చావు, చెప్పులు మోసుకుంటా నువ్వు తిరగటోనివి, నీ చెప్పులు మోసుడే అలవాటు అయిపోయిందా నీకు? దళిత విభాగం ఇజ్జత్ తీస్తున్నావు నువ్వు. ఆ విషయంలో బాల్క సుమన్ ఖబర్దార్. కాంగ్రెస్ పార్టీ ఏ ఒక్క నాయకుడైనా ఊరుకునేది తెలియదు. రేవంత్ రెడ్డి గారి పైన నువ్వు విమర్శలు చేయడం పద్ధతి కాదు, మానుకో, ఖబర్దార్.